Hello viewers, welcome to my channel Manju Praveen. So ఇవాటి వీడియో వచ్చేసి కుకింగ్ వీడియో. సో కుకింగ్ వీడియోలో నేను చేసే cooking and chicken khichdi. So chicken khichdi చిన్నపిల్లలకి చేసాం కదండి, సో వెజిటేబుల్ వేసేసి, సో ఆ విధంగానే నేను చేశాను. కాకపోతే ఇందులో నేను చికెన్ వేసాను అనమాట. సో చికెన్ కిచిడి అనమాట. సో ఏ విధంగా చేస్తాననేది ఈ వీడియో ద్వారా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
వచ్చేసి ఒక ఉల్లిగడ్డ అండ్ ఒక క్యారెట్, ఒక టమాటా అయితే చిన్నగా కట్ చేసుకున్నాను.
అండ్ ఇక్కడైతే బియ్యము పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను ముందుగా నేను. ఇంకా చికెను ఒక చిన్న మెత్త పీస్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. పిల్లలు కదా, సో మెత్తగా ఉన్న పీస్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. సో ఇలా అనమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో ఒకటి సగం ఆయిల్ అయితే వేసాను. కొంచెం జీలకర్ర వేసాను అండ్ ఉల్లిగడ్డ అండ్ వచ్చేసి కరివేపాకు ఒక 5-6 రెమ్మలు వేసుకున్నాను. ఇంకా వచ్చేసి క్యారెట్ కూడా వేసేసుకున్నాను ఇందులోనే. సో ఒక్కసారిగా స్పూన్తో ఇలా అయితే అన్నీ కలుపుకున్నాను. సో నూనెలో కొంచెం మగ్గనిస్తే కొంచెం అవన్నీ ఉడికితే చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకా అలాగే ఒక స్పూన్ సగం అల్లం వెల్లిపాయ కూడా వేసి, సో అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం క్యారెట్కి ఉల్లిగడ్డకి అంతా పట్టేలా కలుపుకున్నాను. సో అలాగే సగం స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. సో అన్నీ కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను, పిల్లలకి కదా అని చెప్పేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ పసుపు కొంచెం కొంచెమే వేస్తున్నాను.
అండ్ ఇందులో కూడా టమాటా కూడా వేసేసాను ఇప్పుడే.
టమాటా కూడా కొంచెం నూనెలో ఉడికితే ఇంకా తొందరగా రైస్ కూడా వేయచ్చు అని చెప్పేసి టమాటా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. కొంచెం అది ఆయిల్లో ఉడికితే బాగుంటుందని. సో ఇంకా అలాగే చికెన్ కూడా వేసేసాను అనమాట. అది టమాటా అనేది కొంచెం మగ్గాక చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఆయిల్లో అయితే చికెన్ కూడా మగ్గించుకోవాలని చెప్పేసి నేను చికెన్ కూడా వేసేసుకున్నాను.
కొంచెం ఆయిల్.
సో చికెన్ టమాటా అన్నీ నూనెలో మెత్తగా ఉడికే వరకు ఒక 2 మినిట్స్ వరకు అలాగే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారిగా మధ్య మధ్యలో కలుపుకుతూ ఆయిల్లో ఉడికేటట్టు మధ్యలో మధ్యలో కలుపుకున్నాను.
సో ఇలానే
ఇంకా అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా అందులో వేయించుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్పూన్స్ సగం అయితే కారం అయితే వేసుకున్నాను, అది కూడా కొంచెమే వేసుకున్నాను అనమాట. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. సో ఉప్పు కారం అంతా కలిసేలా ఇలా అయితే కలుపుకున్నాను అనమాట నేను.
చూసారు కదండి, క్యారెట్, చికెన్, టమాటా అన్నీ మెత్తగా ఇలా ఉడికాక కొంచెం అంత కారము, ఉప్పు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ అండ్ పెసరపప్పు ఉంటుంది కదా, సో అది కూడా వేసేసాను. సో అది కూడా మొత్తం ఆ కర్రీ అంతా రైస్కి పట్టేలా మొత్తం కలుపుకోవాలన్నమాట. సో ఇందులో అయితే వాటర్ నేను కొలతల మీద అయితే ఏం పోయను, సో అందాద పూట అయితే పోసాను అనమాట. సో ఆ రైస్ వేసాక దాన్ని కూడా కొద్దిసేపు మగ్గించాలి. సో కలర్ కొంచెం చేంజ్ అయ్యాక అప్పుడు మనము వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. సో మనకు సరిపోయిన దానికి ఎంత సరిపోతుందో అంత వాటర్ వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఒక 2 గ్లాసులు అయితే వేసేసుకున్నాను. కొంచెమే రైస్ తీసుకున్నాను కాబట్టి సో 2 గ్లాసులు నిండుగా అయితే వాటర్ పోసుకున్నాను అనమాట. ఇక వచ్చేసి కుక్కర్ మూత అయితే పెట్టేసి సో ఒక 3 విజిల్ 4 విజిల్ వచ్చేలా
సో ఇంకా మనకైతే కిచిడి అనేది రెడీ అవుతుందన్నమాట.
చూసుకోవాలి. సో లో ఫ్లేమ్ పెట్టేసి 4 విజిల్ అట్లా వచ్చేలా అయితే చూసుకున్నాక.
సో 4 విజిల్ అయితే అయిపోయాయి. నేనైతే ఇప్పుడు క్యాప్ అయితే ఓపెన్ చేశాను. చూసారు కదండి ఎలా అయిందో కిచిడి. సో స్పూన్ తీసుకొని ఇలా అంతా కలుపుకున్నాను అనమాట. సో పిల్లలకి కదా, చిన్నపిల్లలు, సో వాళ్ళ కోసమని కొంచెం మెత్తగానే చేశాను అనమాట. సో ఇలా అండి చికెన్ కిచిడి. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.